అందరికీ నమస్కారం. నా పేరు Ramabhaskar దేవరకొండ. మీకు ఒక క్రైమ్ కథ చెప్తాను. 1943లో సిఎన్ లక్ష్మీకాంతన్ అనే ఓ జర్నలిస్ట్ ఉండేవాడు. అది మన విడిపోని మద్రాసు రాష్ట్రం. ఆ రాష్ట్రంలో సిఎన్ లక్ష్మీకాంతన్ అనే జర్నలిస్టు సినిమా జర్నలిస్టుగా పేరు పొందాడు. ఆ రోజుల్లోనే ఆయన ఒక రెబల్. అంటే ఏంటంటే సినిమా నటీనటుల పర్సనల్ విషయాల్ని ఆయన వ్యాసాలుగా రిపోర్టింగ్ చేస్తూ పత్రికలకి మసాలా అందించేవాడు. ఆ కార్యక్రమంలోనే ఆ రోజుల్లోనే 1944లో హీరో హీరోయిన్లకి, హీరోలకి, ఇతర హీరోయిన్లకి, ఇతర నటీమణులకి ఉన్న అనేక రకాలైన సంబంధాలని ఆయన కథలుగా పత్రికలకి చేరవేసేవాడు. ఈ కార్యక్రమంలో ఆయన చాలా కష్టాలు పడ్డాడు. అనేక పెద్దవారు, అంటే సినిమా హీరోలు, పెద్దవారు, హీరోయిన్లు ఆయనకి అనేక అడ్డంకులు కలిగించేవారు. కానీ ఈ అడ్డంకులన్నీ తట్టుకోలేక ఆయన కొంతకాలం అజ్ఞాతవాసంలో కూడా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మెల్లగా బయటకు వచ్చాడు. హిందూ నేషన్ అనే ఒక పత్రికకి విలేకరిగా పనిచేస్తూ అందులో ఇదే కార్యక్రమం మళ్ళీ చేయడం మొదలెట్టాడు. అంటే అంతర్గత విషయాలు, సినిమా హీరో హీరోయిన్ల మధ్య, సినీ నటీనటుల మధ్య అంతర్గత విషయాలు రాయడం హిందూ నేషన్ అనే పత్రికలో రాయడం మొదలెట్టాడు. అక్కడ సూపర్ డూపర్ సక్సెస్ అయ్యాడు. అయ్యి సొంతంగానే ఒక ప్రెస్ పెట్టుకునే స్టేజ్కి అతను ఎదిగాడు ఆ రోజుల్లో 1943లో. అది ఒక ఏడాది బాగానే జరిగింది. 1944లో ఒకరోజు రాత్రి తన ప్రెస్లో తన పని ముగించుకుని రిక్షాలో, అంటే మనుషులు తొక్కే రిక్షాలో తన ఇంటికి ప్రయాణం అయ్యాడు. ఆ దారిలోనే దుండగులు, గుర్తు తెలియని దుండగులు అతన్ని కత్తితో పొడిచేశారు. ఆ కత్తితో పొడవడం ఆయన కడుపు పైన పొడిచారు. చాలా ఇబ్బందులు పడ్డాడు. వాళ్ళని ప్రతిఘటించాడు. వాళ్ళు ఇతని పని అయిపోయిందని చెప్పి పారిపోయారు.
పారిపోతే ఇతను మెల్లగా లేచి ఒక అడ్వకేట్కి ఇంటికి వెళ్ళి ఏం జరిగింది మొత్తం కథ చెప్పాడు. కథ చెప్పి ఆ అడ్వకేట్ ద్వారా ఒక హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయ్యాడు. ఆ హాస్పిటల్లో ఓ 2 రోజుల పాటు ఉండి ఆ కత్తిపోట్లకి తట్టుకోలేక చనిపోయాడు. ఈ చనిపోయిన దాని మీద కేసు నమోదైంది. ఈ కేసు నమోదయ్యి పోలీసు వారు కేసు పెట్టి ఈ హత్యకు కారణం అని చెప్పి ఇద్దరు సినిమా యాక్టర్లని, త్యాగరాజ భాగవతారు, కృష్ణన్ అని ఇద్దరు యాక్టర్లని, శ్రీరాములని నాయుడు అనే డైరెక్టర్ని దోషులుగా నిర్ణయించి అరెస్ట్ చేసి కేసు పెట్టారు. శ్రీరాములు నాయుడు గారు కింద కోర్టులో నిర్దోషిగా నిరూపోయి బయటకు వచ్చేశారు. ఈ త్యాగరాజ భాగవతారు, కృష్ణను ఆ తర్వాత కొంతకాలం జైలు శిక్ష అనుభవించి ఒక ఏడాది పోయిన తర్వాత పెద్ద కోర్టులో వారు కూడా నిర్దోషులుగా బయటకు వచ్చారు. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, కోర్టులకి కళ్ళుండవు. వాళ్ళకి ఇచ్చే డాక్యుమెంట్స్, వాళ్ళకి ఇచ్చే ఎవిడెన్సులు, వాళ్ళకి ఇచ్చే సాక్ష్యాల ప్రకారమే వాళ్ళు శిక్షలు వేస్తారు. ఈ రోజుకి కూడా ఈ హత్య ఎవరు చేశారో ఎవరికీ తెలియదు. కానీ ఆయన మాట్లాడే నిజాలు ఆయన జీవితాన్ని బలికొన్నాయి. ప్రజలారా ఆలోచించండి. ఇలా ఉంటుంది భారతదేశ న్యాయ వ్యవస్థ, భారతదేశ క్రిమినల్ వ్యవస్థ. Take care. God bless you all.